నమస్తే, welcome to VFM news. Singanamala YCP సమన్వయకర్త వీరాంజనేయుల్ని మార్చకపోతే ఖచ్చితంగా ఓడించి తీరుతామని సింగనమల నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలు తేల్చి చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు ఆలూరు సాంబశివారెడ్డి ఎంపిక చేసిన సమన్వయకర్త వీరాంజనేయులకు వ్యతిరేకంగా ద్వితీయ, తృతీయ శ్రేణి నేతలు అనంతపురంలోని మార్కెట్ యార్డ్ ఎదురుగా ఉన్న ఫర్టిలైజర్ షాపులో సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఎంపిక చేసిన అభ్యర్థిని మార్చి కొత్త అభ్యర్థికి సమన్వయకర్తగా నియమించాలని, ఆ అంశాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తెలియజేసేలా త్వరలోనే సింగనమల నియోజకవర్గంలో 10,000 మందితో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి మా గళాన్ని వినిపిస్తామని వారు హెచ్చరించారు. సింగనమల నియోజకవర్గం పరిధిలోని వివిధ మండలాలకు చెందిన ముఖ్య నేతలు సమావేశంలో పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు సింగనమల నియోజకవర్గానికి సంబంధించి 6 మండలాల యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పెద్దలు, మేధావులందరూ కూడా ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అని ఏదైతే కోరుకుంటా ఉన్నాడో అందులో why not 175లోనే ఉండాలనేది మా తాపత్రం. Why not 174లో ఉండకూడదు అనేదే మా ఇక్కడున్న వాళ్ళందరి కోరిక. కాబట్టి సింగనమల నియోజకవర్గం గత చరిత్ర చెబుతూ ఉంది. ఏ అభ్యర్థి అయితే ఇక్కడ గెలుస్తాడో ఆ పార్టీని అధికారంలోకి వస్తుందన్న సంగతి కూడా రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు. నిజంగా సింగనమల 6 మండలాల్లో ఉన్నటువంటి లీడర్లు జిల్లాను శాసించేంత స్థాయి గల లీడర్లు కూడా ఉన్నారు. ఏ నియోజకవర్గంలోనూ లేని విధంగా సింగనమల నియోజకవర్గంలోనూ ఉన్న లీడర్లు బలమైన వాళ్ళు, నాయకులు, గత పూర్వం నుంచి కుటుంబాలు రాజకీయ నేపథ్యంలో వచ్చిన కుటుంబాల వాళ్ళు సింగనమలలో చాలామంది. నాకు తెలిసి ఈ చుట్టుపక్కల ఒక 2-3 నియోజకవర్గాలను శాసించేంత శక్తివంతులు సింగనమల నియోజకవర్గంలో ఉన్నటువంటి లీడర్లు. మరి ఇలాంటి లీడర్లందరినీ ఆలూరు సాంబశివారెడ్డి అనే వ్యక్తి పక్కన పెట్టి ఆయన ఒక్కడే, నేనొక్కనే నియోజకవర్గంలో ఉండాలా, నా జవిలో ఉన్న మనిషిని నా ఇంట్లో పనిచేసే మనిషిని తెచ్చిపెట్టి నేను గెలిపిస్తానని చెప్తా ఉన్నాడు. గతంలో దాదాపు 50,000 దగ్గర దగ్గర మెజారిటీతో సింగనమల నియోజకవర్గం నుంచి జొన్నలగడ్డ పద్మావతిని గెలిపించడం జరిగింది. ఇప్పుడు ఈ నియోజకవర్గంలో ఈ పెద్దలందరినీ పక్కన పెట్టి నేను ఒక్కనే ఎలక్షన్ చేస్తానని అంటా ఉన్నాడు. నాకు తెలిసి ఆ 50,000 మెజారిటీ తిరిగిపడి దాదాపు జగన్మోహన్ రెడ్డి యొక్క మెజారిటీని రీచ్ చేస్తుంది అనేది ఇక్కడున్న వాళ్ళందరికీ కూడా తెలిసిన సంగతి. నిజంగా ఆ వ్యక్తిని ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, బీఫారం ఇవ్వలేదు. ఇప్పటికైనా వీరాంజనేయులు అనే వ్యక్తిని మార్చి అందరినీ సమన్వయం చేసుకొని నియోజకవర్గంలో మంచి వ్యక్తికి టిక్కెట్ ఇస్తే మళ్ళా భారీ మెజారిటీతో గెలిపించడానికి మేమందరం కూడా తప్పకుండా కృషి చేస్తాం. అదేవిధంగా అందరూ కలిసికట్టుగా పనిచేస్తాం. నిజంగా ఆ వ్యక్తిని మార్చకపోతే ఖచ్చితంగా ఓడిస్తాం, ఇందులో అనుమానమే లేదు.
భారీ మెజారిటీతో ఓడిస్తాం, దాంట్లో అనుమానము లేదు. మమ్మల్ని అందరూ పార్టీ నుంచి బయటకు పంపించినా మాకేం బాధ లేదు. కానీ సాంబశివారెడ్డి అనే వ్యక్తి క్యాండిడేట్ని డిసైడ్ చేయకూడదు. సాంబశివారెడ్డి అనే వ్యక్తి ఆ క్యాండిడేట్ అనికేత తిరిగినంత ఏ గ్రామంలోకి వ్యక్తిని తీసుకొని పోతా ఉన్నా ప్రతి గ్రామంలో తెలుగుదేశంలో చేరడమే ఉంది. కానీ వాళ్ళకినా ప్రచారం పోతూ ఉంటే నియోజకవర్గం మొత్తం వన్ సైడ్ అవుతుంది, నియోజకవర్గం మొత్తం ఖాళీ అవుతుంది. మళ్ళా ఒక 20 ఏళ్ళ పాటు తిరిగి వెనక్కి వచ్చే పరిస్థితి కూడా లేదు. దయచేసి ఇప్పటికైనా ముంచిపోయింది లేదు, అభ్యర్థిని మార్చమని మేము మనసు పూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఒక 2-3 రోజుల్లో 6 మండలాల్లోని నియోజకవర్గ వ్యాప్తంగా అందరూ కలిసి పెద్ద ఎత్తున 10,000 మందితో బహిరంగ సభ పెట్టే ఆలోచనలో కూడా నిర్ణయం తీసుకోబోతా ఉన్నాం. దయచేసి వెంటనే నిర్ణయం తీసుకొని అభ్యర్థిని మార్చాలని జగన్మోహన్ రెడ్డిని మనసు పూర్తిగా మేము కోరుకుంటా ఉన్నాం. నిజంగా అంటే తెలుగుదేశం పార్టీని మనం అనుకోవాల్సిన అవసరం లేదు. కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించి బండారు శ్రావణిశ్రీ గారికి టిక్కెట్ ఇస్తే ఆమె ప్రచారం చేస్తూ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి, మా నాయకుడు 10-12 సర్వేలు పెట్టుకున్నాడు. తెలుదా సింగనమల నియోజకవర్గం గురించి ఏ విధంగా ప్రచారాలు జరుగుతున్నాయని. శ్రావణి గారు ప్రచారం పోతా అంటే వేల మందితో ప్రచారం, ప్రతి గ్రామంలోనూ తెలుగుదేశం పార్టీలోకి ప్రతిరోజు చేరుతూ ఉన్నారు. అంటే నియోజకవర్గం ఖాళీ చేయాలనే సాంబశివారెడ్డి అభిప్రాయం. నిజంగా సాంబశివారెడ్డి కూడా వీరాంజనేయులను ముందర పెట్టుకుని ప్రచారం చేస్తూ ఉన్నాడు. 6 మండలాలకు సుమాలు పంపించి, వెహికల్ పంపించి, డీలర్లను బెదిరించి, ఫీల్డ్ అసిస్టెంట్లను బెదిరించి, వాలంటీర్లను బెదిరించి ఊరు ఊరికి ఒక వెహికల్ తెచ్చుకొని ప్రచారం చేస్తూ ఉన్నాడు. అంతమందిని తెచ్చినా కానీ ఒక గంట నిలబడడం, ఫోటోలు తీసుకొని వెళ్ళిపోవడం. 100, 150, 200 మందితో వైసీపీ ప్రచారం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ ప్రచారం వేల మందితో జరుగుతుంది. నిజంగా సాంబశివారెడ్డి అనే వ్యక్తి 6 మండలాలకు సంబంధించి 6 మందిని ఇన్ఛార్జీలను పెట్టి సింగనమల నియోజకవర్గం నాశనం కాదు సర్వనాశనం చేయడం జరిగింది. నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులు 8 మంది ఈ నియోజకవర్గాన్ని పరిపాలన చేశారు. వాళ్ళ కుటుంబ సభ్యులు 6 మండలాలుంటే 8 మంది పరిపాలన చేశారు. నియోజకవర్గం సర్వనాశనం అయిపోయింది. దయచేసి ఒక్క నియోజకవర్గంలో ఏమవుతుంది అనుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి పడుతుంది. సెంటిమెంట్ నియోజకవర్గం జాగ్రత్త, మేము చెప్తా ఉన్నాం. ఇది పూర్వం చెప్తా ఉంది, బుక్కులు తెప్పించుకొని చూడండి, గతం వెనక్కిపోయి చూడండి. సింగనమల గెలిస్తేనే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు, లేదంటే పార్టీ రాదు. అంటే మీరు సర్వేలు పెట్టుకున్నారు కదా, మీ సర్వేల్లో ఉన్నారు కదా, 5 మందో 6 మందో ఉన్నారు కదా, మీ సర్వేలో ఏ అభ్యర్థికి మార్కులు వచ్చినాయి చూడండి, మంచి అభ్యర్థిని ప్రకటించండి. మేమేం మా ఇంట్లో ఒక వ్యక్తి పెట్టుకుని కుల్లాయిపినో రాజగోపాల్ ఇంకోనో చెప్పడంలే. ఒక మంచి అభ్యర్థిని మీరు ప్రకటించండి, ఏ వ్యక్తికి సంబంధం లేని వ్యక్తిని ప్రకటించండి, మేము ముందుండి పనిచేసి గెలిపిస్తాం.
ఈరోజు అనంతపురం గుత్తిరోడ్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బతికించుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వీరాభిమానులంతా కూడా ఈరోజు సింగనమల నియోజకవర్గం జరుగుతున్న పరిణామాల మీద పార్టీ రోజు రోజుకి ఒంటెద్దు పోకడలతో పోతున్నటువంటి మా నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆయన పోకడలకి వ్యతిరేకంగా పార్టీని బతికించుకోవాలని చెప్పేసి ఈరోజు ఇంతమంది 10 మంది 20 మంది ముఖ్య నాయకులు మాట్లాడుకున్న సమావేశానికి ఇంతమంది ఈరోజు వచ్చారు. ఈరోజు పెద్దలంతా కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. అదేమంటే రేపు ఎల్లుండో లేదా ఈ వారంలోపు ఒక పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బతికించుకోవాలి, ఇక్కడ ఏ విధంగా మన అభ్యర్థిని గెలిపించుకోవాలి, రాష్ట్రంలో ముఖ్యమంత్రిని జగన్మోహన్ని ఏ విధంగా మనం కష్టపడితే గెలుస్తాడు.